అష్టదిగ్బంధనాలు చేసి ఒక మనిషిని కాపాడేది దాదాపుగా రాత్రి సమయమే.
ఎందుకని?
రాత్రి సమయం అంటే ముఖ్యంగా చేసేవాడు మనసు నిర్మలంగా ఉంటుంది. అక్కడ చేయించుకునే వ్యక్తి కూడా ఆహ్లాదకరంగా తన శరీరాన్ని నిద్రకి వదిలేసి ప్రశాంతంగా పడుకుంటాడు. అప్పుడు ఏదైనా మనం తీయటానికి వీలుగా ఉంటుంది రాత్రి సమయం.
ఇది ఎన్ని రోజులు టైం పడుతుంది?
అమ్మా,
ఎన్ని రోజులు చేస్తారు దీన్ని?
దీన్ని పర్టికులర్గా ఈ రోజు అని చెప్పలేము, ఇన్ని రోజులు అని చెప్పలేము తల్లి.
హ్మ్.
ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమంది మంత్రాలు వేసి తొందరగా పీల్చుకుంటారు. అటువంటి వారికి 1, 2
వాళ్ళు దీని శక్తి గ్రహిస్తున్నారనో, గ్రహించట్లేదనో మీకెలా తెలుస్తది?
తెలిసిపోద్ది మాకు పూజలో.
హ్మ్.
అమ్మవారి ముందు కూర్చొని అష్టదిగ్బంధనం ఎట్లా ఉంది, ఎన్ని బంధనాలు పడ్డాయి, అష్టదిగ్బంధనంలో 8 వైపులా కట్టడి, 8 వైపులా మంత్రాలు పోతున్నాయా పోవట్లేదా
అంటే మనిషి ఇక్కడ లేకపోయినా మీకు తెలిసిపోతదా?
తెలిసిపోద్ది.
హ్మ్.
మాకు మంత్ర ఉచ్చారణతోనే మాకు విషయం తెలిసిపోద్ది.
హ్మ్.
సాక్షాత్తు అమ్మవారే మాలోకి వచ్చి మాట్లాడుతుంది, ఇట్లా చేయాలి, ఇట్లా బంధనాలు, ఈ మంత్రం ఈ యొక్క చెడు ప్రభావాన్ని నివారణ చేయాలంటే ఈ మంత్రం 8 వైపుల కట్టడిలో 8 వైపులా ఏ మార్గంలోంచి మన మంత్రాలు పోతున్నాయి, ఏమైనా పోవట్లేదా పోతున్నాయా అనేది చూసుకుంటాం మేము.
హ్మ్.
చూసుకొని దాని ప్రకారం చేస్తాం.